ఈరోజు చికెన్ కర్రీని కంప్లీట్లీ కొత్త వెరైటీగా చూపిస్తున్నా. యాక్చువల్గా మనం గ్రేవీ కోసం గసగసాలు, కొబ్బరి, జీడిపప్పులు ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మనం వెజిటేబుల్స్ని కూడా గ్రేవీ కోసం యూస్ చేయొచ్చు. టొమాటో వాడతాం చాలా వరకు. టొమాటో అవాయిడ్ చేసి దానికి బదులు దోసకాయని వేసుకోవచ్చు. సో ఇది నేను క్యారెట్, కాలీఫ్లవర్, సొరకాయ అన్నీ కొంచెం కొంచెం తీసుకున్నా. 125 గ్రామ్స్ ఉంది. ఈ 125 గ్రామ్ తురుముని నేను ఫస్ట్ మగ్గబెట్టేస్తా. సో మగ్గబెట్టేటప్పుడే దీంట్లో కొన్ని జీడిపప్పులు కూడా వేస్తున్నా, కొంచెం మనకి. సో ఒక 4 జీడిపప్పులు వేసా. ఇవి మగ్గిపోయాక వీటిని గ్రైండ్ చేసి మనం గ్రేవీ కోసం యూస్ చేసుకుందాం. ఈ వెజిటబుల్స్ కుక్ అయిపోయినాయి. వీటిని మనం మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని గ్రైండ్ చేసేద్దాం. అదే గిన్నెలోకి ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ వేసి ఆనియన్ పీసెస్ని ఫ్రై చేస్తున్నా. ఒక టీ స్పూన్ వేసే ఆయిల్. టేబుల్ స్పూన్ అనుకుంటా, టీ స్పూన్ కాదు. సో నేనేంటంటే ఆ గిన్నెలనే మళ్ళీ మళ్ళీ యూజ్ చేయడం వల్ల మన రీసోర్సెస్ కూడా మనం ప్రిజర్వ్ చేయొచ్చు, వాటర్, ఎనర్జీ ఇవన్నీ కూడా. ఈ ఉల్లిపాయల్ని మనం ఫ్రై చేసుకుని దీంట్లోనే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కారం, పసుపు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి, త్వరగా ఫ్రై అవ్వాలనుకుంటే కొంచెం ఉప్పు దీంట్లో వేసుకుంటే బాగా ఫ్రై అవుతాయి. నేను ఆయిల్ గానుగ నూనె, నువ్వుల నూనె వాడా. సో ఒకవేళ నేను కంప్లీట్ ప్రాసెస్ దీంట్లో కంప్లీట్ చేయకపోతే సెకండ్ పార్ట్ లాగా మీకు పెడతాను. దీంట్లో ఫస్ట్ అల్లం వెల్లుల్లిపాయ ముద్ద వేస్తున్నా. ఈ అల్లం వెల్లుల్లిపాయ ముద్ద నేను రెడీమేడ్కి కానీ నిల్వ ఉంచింది కానీ చేసుకుని అప్పటికప్పుడు అల్లం గ్రేట్ చేసేసి దాని మీద వెల్లుల్లిపాయ రెబ్బలేసేసి చితక్కొట్టేసి వేసేస్తా. సో ఆ ఫ్లేవర్ ఏదైతే ఉందో అది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. మీరు కూడా ఇలా యూస్ చేసి చూడండి. దీంట్లో ఇప్పుడు నేను ధనియాల పొడి,